హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. అండ్ చాలా సింపుల్గా కొన్ని విషయాలు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఎవరైనా కానీ మీ రిలేషన్లో మీరు విడిపోయి ఉన్నట్లయితే, లేదా ఒక చిన్న గొడవ వల్ల కొంచెం గ్యాప్ అనేది ఉంది అనుకోండి మీ ఇద్దరి మధ్య, I think మీరు మాట్లాడుకోవట్లేదు, నో ఫోన్ కాల్స్, నో టెక్స్ట్లు ఏమీ లేవు, మీరు ఏదో బాధపడుతున్నారు. బాధతో పాటుగా ఇంకొకటి ఏంటి అంటే, నేను ఇంత పెయిన్ తీసుకొని ఏడుస్తున్నాను కదా, మరి వాళ్ళు కూడా నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు నన్ను తలుచుకుంటున్నారా లేదా అని మీ అందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా. బట్ నేను చెప్తాను, I think కొన్ని హింట్స్ అయితే మీకు ఇస్తాను. మీ లైఫ్లో మీకు ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయి అంటే డెఫినెట్లీ మీరే కాదు, వాళ్ళు కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారు అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. అవేంటి అనేది చెప్పేస్తాను. సో దూరంగా ఉంటున్నాము, సో అసలు తను నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు నా గురించి ఏమన్నా తాపత్రయపడుతున్నారా లేదా, అసలు ఏమన్నా అసలు గుర్తున్నారా లేదా అని మీ అందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా. బట్ కొన్ని హింట్స్ ఉన్నాయి, నేను చెప్తాను. అండ్ ఏంటంటే ఫస్ట్ మీకు ఎక్కువగా అంటే కొంచెం మీరు కొంచెం గ్యాప్లో ఉన్నట్లయితే మీకు జరిగే ఒక విషయం ఏంటి అంటే, మీకు డ్రీమ్స్ వస్తాయి, వాళ్ళ గురించి వస్తాయి డ్రీమ్స్ అనమాట. మీరు ఇష్టపడే అమ్మాయో అబ్బాయో వాళ్ళకి సంబంధించిన డ్రీమ్స్ వస్తాయి మీ కలలో అనమాట. సో అండ్ అంటే ఇవి మీకు ఎప్పుడైనా మీరు డిస్టెన్స్లో ఉంటున్నప్పుడు, అంటే I think ఏదో ఒక చిన్న బ్రేకప్లోనో విడిపోయో కొద్ది రోజులు అలా ఉంటున్నప్పుడు మీరు ఆ పెయిన్ తీసుకుంటున్నప్పుడు మీకు కొన్ని డ్రీమ్స్ లాగా వస్తుంటాయి అనమాట. అంటే వాళ్ళతో మీరు ఎలా ఉన్నట్టు అలా ఉన్నట్టు, లేదా మంచిగా మాట్లాడినట్టు, లేదా వాళ్ళతో ఏదో చిన్నపాటి గొడవ జరిగినట్టు, ఏదో ఒక రకంగా వాళ్ళు మీకు కలలోకి వస్తారు. మేబీ వస్తే, రాకపోతే నేనేం చేయలేను. బట్ మీ కలలోకి కనుక వాళ్ళు మాత్రం వస్తే మీరు మాత్రమే కాదు, వాళ్ళు కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారు అని అర్థం అనమాట. మీ అందరికీ తెలుసో లేదో, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అండ్ తర్వాత అయినా మీరు కోపాలు తగ్గించుకొని మళ్ళీ మేము కలిసిపోయాము అనుకున్నప్పుడు మీ పార్ట్నర్ని అడగండి కావాలంటే. సో కలలోకి వచ్చావు, సో అసలు నువ్వు నన్ను గుర్తు చేసుకున్నావా అని అడిగి చూడండి, డెఫినెట్లీ వాళ్ళు చెప్తారు అనమాట. అంటే ఆ టైంలో అంతకుముందు కోపంలో చెప్పకపోయినా ఆ కోపం తగ్గాకైనా డెఫినెట్లీ వాళ్ళు చెప్తారు, అవును నేను నిన్ను గుర్తు చేసుకుంటున్నాను అని డెఫినెట్గా చెప్తారు వాళ్ళు. నెక్స్ట్ అలాగే సెకండ్ వన్ ఏంటి అంటే కళ్ళు అదరటం అనమాట. అండ్ మీకేంటంటే కొంతమంది కళ్ళు అదురుతూ ఉంటాయి, చాలామంది సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది అంటే ఎడం కన్ను అదిరితే ఓకే, కుడి కన్ను అదిరితే ఏదో చెడు జరుగుతుంది, ఇట్లాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదా. సో అలాగే ఏంటంటే మీకు అంటే ఏ కన్ను అయినా సరే, అది రైట్ అయినా లెఫ్ట్ అయినా సరే, మీకు అప్పుడప్పుడు కాకపోయినా ఒక్కసారైనా సరే మీకు కన్ను అదరటం లాంటివి జరిగాయి అంటే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటున్నారని అర్థం అనమాట.
ఇవన్నీ మీరందరూ సిల్లీగా తీసిపారేసినా కూడాను మోస్ట్ ఆఫ్ the 80% ఇది నిజమే అనమాట. చాలామంది లైఫ్లో రియాలిటీలోకి వస్తే జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. చాలామందిని రీసెర్చ్ చేసే నేను చెప్తున్నాను అనమాట. సో మీ లైఫ్లో కూడా మీకు అలా జరుగుతుందా? అప్పుడప్పుడు ఏమైనా అలా జరుగుతుందా? లేదా వన్స్ అయినా మీకు అలా జరిగిందా అసలు కన్ను అదరడం లాంటివి అలాగా? డెఫినెట్లీ వాళ్ళు బాగా తలుచుకుంటున్నారు మిమ్మల్ని అనమాట. నెక్స్ట్ అలాగే ఇంకొకటి ఏంటి అంటే, మీరు సడన్గా అంటే దట్ మూమెంట్లో చాలామంది బాధపడుతూ ఉంటారు, సైలెంట్గా ఉంటారు, ఎవరితో మింగిల్ అవ్వరు, మాట్లాడరు, అండ్ ఫుడ్ కూడా ఏదో తిన్నామన్నట్టే ఉంటారు. అంటే ఏదో తెలియని బాధ వెంటాడుతూ ఉంటుంది వాళ్ళని. కానీ సడన్గా మీకు ఏదో గుర్తొచ్చి వాళ్ళతో ఉన్న మెమరీస్ సడన్గా నవ్వటం, లేదా ఇంకేదో మెమరీ గుర్తొచ్చి సడన్గా ఏడవటం, ఇలాంటివి మీ లైఫ్లో ఎక్కువగా జరుగుతుంటే మాత్రం అక్కడ కూడా వాళ్ళు అలానే తలుచుకుంటున్నారని అర్థం అనమాట. మీరు అనుకోవచ్చు అంటే నేను మాత్రమే ఇలా అనుకుంటున్నాను, నాకు మాత్రమే ఇలా జరుగుతుంది, వాళ్ళకి ఏం లేదు అని మీరు అనుకుంటారేమో, కానీ ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ఎక్కిళ్ళు రావటం అనమాట. మీరు ఫుడ్ తింటున్నప్పుడు కానీ ఎప్పుడైనా కానీ సడన్గా మీకు ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి అనమాట. అలా కూడా ఎక్కువగా జరుగుతుంది, రిపీటెడ్గా జరుగుతుందా ఏంటి సడన్గా నాకు ఇలా అని చెప్పేసి అక్కడ మీ పార్ట్నర్ తలుచుకుంటున్నారు, నో డౌట్ అనమాట. అండ్ రియాలిటీలోకి వస్తే మీకంటే ఎక్కువ వాళ్ళే తలుచుకుంటున్నారు. కాకపోతే బయటపడరు వాళ్ళు, కొంతమంది బయటపడరు అనమాట. కానీ మీకు ఆ సిచ్యువేషన్లో తెలియదు అసలు. నిజంగా హానెస్ట్గా ప్రేమించుకున్న వాళ్ళిద్దరూ ఏదో చిన్న చిన్న గొడవలు వచ్చి దూరం అయితే మాత్రం డెఫినెట్లీ మీరు మాత్రమే మీరు అనుకుంటారు, కానే కాదు, వాళ్ళు కూడా అక్కడ మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు అనమాట. కొన్ని కొన్ని హింట్స్ మీకు వస్తున్నాయంటే గాయస్ గుర్తుపెట్టుకోండి, అండ్ వాళ్ళకు కూడా గుర్తొస్తున్నారు అని. అండ్ నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఐడియా ఎలా ఉంది, నచ్చింది, షార్ట్గా ఎండ్ చేస్తున్నాను. అండ్ చాలా కొన్ని ఉన్నాయి అన్నమాట, బట్ మెయిన్గా ఇవే ఎక్కువగా సింటమ్స్ మనకు కనిపించాయి. అండ్ ఇంకొన్ని నేను నెక్స్ట్ ఫర్దర్గా ఇంకొక వీడియోలో కూడా షేర్ చేసుకుంటాను మీకు కావాలి అంటే. అండ్ వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఖచ్చితంగా లైక్ చేసే వెళ్ళండి మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే. And thank you so much, take care, bye bye, keep smiling.